Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా పదహారు పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని చూద్దాము. గైస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రానున్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సెంట్రల్ ఉద్యోగాలకు కరెంట్ అఫైర్స్ యొక్క ప్రాముఖ్యత రోజు రోజుకు కూడా పెరిగిపోతుంది. కాబట్టి రెగ్యులర్గా ఫాలో అయిన వారు మంచి స్కోర్ అయితే చేయవచ్చు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో గైస్, ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉండేదండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే ప్రజెంట్ అయితే అభ్యర్థులకు అందచేయడం జరుగుతుంది తెలుగు మీడియంలో. టాప్ టెన్ మోడల్ పేపర్స్, దానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు మన యాప్లో కూడా ఉన్నాయి. యాప్లో తీసుకోవచ్చు, లేదా నా యొక్క number nine zero three zero three six two eight five three అనేటువంటి నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఫిఫ్టీ రూపీస్ ఆ స్క్రీన్ షాట్ని నా వాట్సాప్కి పంపిస్తే వెంటనే మీకు టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు అయితే పంపడం జరుగుతుంది మోడల్ పేపర్స్ రూపంలో. నా నంబర్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ మూమెంట్లో మనకి మంచి స్కోర్ సాధించడానికి ప్రాక్టీస్ పరంగా చాలా బాగా యూస్ అవుతాయి. Okay, question number one, Telangana రాష్ట్రంలో ఇటీవల ప్రారంభించిన కోమురవెల్లి రైల్వే స్టేషన్ ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, సిద్దిపేట జిల్లా. వివరాలు చూద్దాం. తెలంగాణలోని సిద్దిపేట జిల్లా కోమురవెల్లి రైల్వే స్టేషన్కు జి కిషన్ రెడ్డి, మోహన్ యాదవ్లు శంకుస్థాపన చేశారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తూ ప్రసిద్ధి చెందిన కోమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయానికి రవాణా రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం ఈ స్టేషన్ యొక్క లక్ష్యం. మరి కోమురవెల్లి టెంపుల్ టౌన్ ప్రాముఖ్యత. కోమురవెల్లి గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కోమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ప్రతి సంవత్సరము నాలుగు వేరువేరు రాష్ట్రాల నుంచి సుమారు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు ఆలయ పట్టణానికి ప్రధాన దేవతా దర్శనం కోసం వస్తూ ఉంటారు. ఇంపార్టెంట్. క్వశ్చన్ నెంబర్ టూ, ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల నూట ఇరవై ఐదు అడుగుల భారీ బీర్ లచిత్ బోర్ఫుకాన్ విగ్రహాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు లేదా ఆవిష్కరించారు? ఎక్కడండి? ఆప్షన్ ఏ అండి, అస్సాం. వివరాలు చూద్దాం. జోర్హట్లోని హోలంగాఫర్లోని లాహుదోయ్ గర్లో నూట ఇరవై ఐదు అడుగుల భారీ బీర్ లచిత బోర్ఫుకాన్ విగ్రహాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించనున్నారు. మరి రాష్ట్ర గొప్ప చరిత్ర మరియు సాంస్కృతిక వారసత్వాన్ని గౌరవించే లక్ష్యంతో ఈ ఏడాది మార్చి మొదటి వారంలో ప్లాన్ చేసిన ముఖ్యమైన కార్యక్రమాల శ్రేణిని హైలైట్ చేస్తూ ఇటీవల ప్రకటనలో అస్సాం ముఖ్యమంత్రి ఈ ప్రకటన చేశారు. స్మారక నివాళి. మరి మొఘల్ దండయాత్రను అడ్డుకున్న పదహారు వందల డెబ్బై ఒకటి సారాయి ఘట్ యుద్ధంలో తన నాయకత్వానికి ప్రసిద్ధి చెందిన ప్రముఖ జనరల్ బీర్ లచిత్ బోర్ఫుకాన్ విగ్రహం అస్సామీ ప్రజల పరాక్రమానికి మరియు స్ఫూర్తికి ప్రతీకగా నిలవడం అయితే చూడవచ్చు. Important person.
నెక్స్ట్ వన్, అంతర్జాతీయ న్యాయస్థానము అధ్యక్షుడిగా ఇటీవల ఎన్నికైన నవాఫ్ సలాం ఏ దేశానికి చెందిన ప్రముఖ న్యాయమూర్తి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, లెబనాన్ దేశానికి చెందిన వారు. వివరాలు చూద్దాం. నవాఫ్ సలాం the హేగ్లోని I C J International Court of Justice అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. యుఎస్ న్యాయమూర్తి జోన్ డోనోహ్యూ డోనోగ్యూ తర్వాత ఈ ముఖ్యమైన మైలురాయిని మూడు సంవత్సరాల కాలానికి ఈ ప్రతిష్టాత్మక పదవిని కలిగి ఉన్న మొదటి లెబనీస్ మరియు రెండవ అరబ్గా గుర్తించబడడం అయితే చూడవచ్చు. మరి వీరు మరి వీరు I C J International coast Court of జస్టిస్తో సలాం ప్రయాణం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన మరియు ప్రస్తుతం అతను ప్రపంచవ్యాప్తంగా అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నారు. అతని నియామకం అంతర్జాతీయ న్యాయస్థానంలో తన అద్భుతమైన పథాన్ని హైలైట్ అయితే చేస్తుంది. ఓకేనా? అంతర్జాతీయ న్యాయస్థానము ది హేగ్లో ఉంటుందండి. The Hague important. And వీరి యొక్క పదవీ కాలం ఎంత అంటే జస్ట్ త్రీ ఇయర్స్. ఓకే, అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల సంఖ్య తొమ్మిది అండి. ఓకే, గుర్తుంచుకోవాలి, ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటిసారిగా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఆధారిత టోల్ సేకరణ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? టోల్ టోల్ ఫీ ఉంటుంది కదా అండి రహదారుల మధ్య. సో మరి దీన్ని ఎక్కడ ప్రారంభించారు, ఏ రాష్ట్రంలో? Global navigation satellite system G N S S. Option D అండి, కర్ణాటక. చూద్దాం. భారత రవాణా మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించిన అభివృద్ధిలో మైసూర్ బెంగళూరు ఎక్స్ప్రెస్ వేపై దేశం పరీక్ష global navigation satellite system G N S ఆధారిత టోల్ సేకరణను ప్రారంభించింది. మరి చర్య మౌలిక సదుపాయాలను ఆధునీకరించడానికి మరియు రవాణా వ్యవస్థలను మెరుగుపరచడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే ప్రభుత్వ నిబద్ధతను నొక్కి చెబుతుంది. టోల్ సేకరణలో ఒక నమూనా మార్పు. జిఎన్ఎస్ఎస్ ఆధారిత టోలింగ్ సిస్టమ్ సాంప్రదాయ టోల్ సేకరణ పద్ధతుల నుండి నిష్క్రమణను సూచిస్తుంది. ఇది అతుకులు మరియు సమర్థవంతమైన ప్రత్యామ్నాయాన్ని కూడా అందిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు నిర్వహించే ప్రముఖ నౌకాదళ వ్యాయామం మిలాన్కి ఆతిథ్యం ఇవ్వనున్న ప్రముఖ ఓడరేవు పట్టణము? ఆన్సర్ ఆప్షన్ ఏ విశాఖపట్నం అండి. సిటీ ఆఫ్ డెస్టినేషన్ అంటాం కదా, ఇంపార్టెంట్. మిలాన్ నౌకాదళ వ్యాయామం యొక్క పన్నెండవ ఎడిషన్ ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు వ్యూహాత్మక నౌకాశ్రమ నౌకాశ్రయ నగరమైనటువంటి విశాఖపట్నంలో ప్రయాణించడానికి సిద్ధంగా ఉంది. ఇది యాభై దేశాల నుంచి నావికా బలగాల గణనీయమైన సమావేశాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం థీమ్ సురక్షితమైన సముద్ర భవిష్యత్తు కోసము నావికా కూటమిని ఏర్పరచడము. సహకారం మరియు వ్యూహాత్మక సంభాషణల ద్వారా ప్రపంచ సముద్ర భద్రతను పెంపొందించడానికి వ్యాయామం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, స్వలింగ వివాహాలకు ఇటీవల చట్టబద్ధత కల్పించిన మొట్టమొదటి యూరోపియన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్ దేశం ఏది? ఆప్షన్ సి అండి, గ్రీస్. వివరాలు చూద్దాం. స్వలింగ వివాహాలకు లేదా వివాహాలను చట్టబద్ధం చేయడం ద్వారా మరియు స్వలింగ జంటలకు సమాన తల్లిదండ్రుల హక్కులను మంజూరు చేయడం ద్వారా గ్రీస్ చరిత్ర సృష్టించింది. దేశం యొక్క సామాజిక మరియు చట్టపరమైన ప్రకృతి దృశ్యంలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. ఆర్థడాక్స్ చర్చ్ నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నప్పటికీ చట్టసభ సభ్యులు బిల్లును ఆమోదించారు. అటువంటి ప్రగతిశీల చట్టాన్ని స్వీకరించిన మొదటి ఆర్థడాక్స్ క్రిస్టియన్ దేశంగా గ్రీస్ నిలిచింది. నెక్స్ట్ వన్, రక్షణ రంగంలో స్వావలంబన సాధించడానికి డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఎన్ని కోట్ల మూలధన సేకరణకు ప్రతిపాదనలు ఆమోదించింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఎనభై నాలుగు పాయింట్ ఐదు వేల కోట్ల రూపాయల మూలధన సేకరణకు అనుమతులు జారీ చేసిందండి. వివరాలు చూద్దాం. రక్షణ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై కోట్ల విలువైన వివిధ మూలధన సేకరణ ప్రతిపాదనలను ఆమోదించింది. రక్షణ రంగంలో స్వావలంబనను ప్రోత్సహించడానికి భారతీయ విక్రేతల నుండి పరికరాల సేకరణలను సేకరణలను ఈ ఆమోదాలు నొక్కి చెప్పాయన్నట్లుగా మనము చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఐదు వందల వికెట్ల మైలురాయిని అధిగమించిన రెండవ భారత క్రికెటర్ పేరేంటి? ఆప్షన్ సి అండి, రవిచంద్రన్ అశ్విన్. మొదటి వ్యక్తి ఎవరండి? అనిల్ కుంబ్లే. వివరాలు చూద్దాం. టెస్టుల్లో ఐదు వందల వికెట్లు ఐదు వందల వికెట్లు తీసిన రెండవ భారత బౌలర్గా రవిచంద్రన్ అశ్విన్ క్రికెట్ చరిత్రలో తన పేరును చిరస్థాయిగా నిలిపారు. రాజ్కోట్లో భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మూడో టెస్ట్లో మూడో టెస్టు రెండో ఆటలో ఈ మైలురాయిని చేరుకుంది. ఇది అశ్విన్ కెరియర్లో గణనీయమైన విజయాన్ని సాధించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ రాష్ట్రంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది హెక్టార్లలో గణనీయమైన ఇనుప ఖనిజ నిక్షేపాలను కనుగొన్న కరౌలీ జిల్లా ఏ రాష్ట్రంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా, కరౌలీ జిల్లా ఎక్కడుందండి? ఆప్షన్ డి రాజస్థాన్లో ఉందండి. ఇంపార్టెంట్. ఓకే, వివరాలు చూద్దాం. గనుల శాఖ గణనీయమైన ఇనుప ఖనిజ నిక్షేపాలను కనుగొన్నట్లుగా ప్రకటించిన తర్వాత రాజస్థాన్లోని కరౌలీ జిల్లా ఇనుప అన్వేషణకు కొత్త కేంద్ర బిందువుగా అవతరించింది. హిండాన్ సమీపంలో ఉన్న ఈ అన్వేషణ సుమారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది హెక్టార్లలో విస్తరించి ఉంది.
మరియు రాష్ట్ర పారిశ్రామిక ప్రకృతి దృశ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేయడానికి సిద్ధంగా ఉంది. విస్తృతమైన నిల్వలు కోడా, దాదారోలి, తోడుపూరా మరియు లీలోటి ప్రాంతాలలో ఎనిమిది వందల నలభై మిలియన్ టన్నుల ఇనుప ఖనిజం ఉన్నట్లుగా ప్రాథమిక అంచనాలు సూచిస్తున్నాయి. మరి గనుల శాఖ కార్యదర్శి ఆనంది ఈ ఆవిష్కరణ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి మరియు ఉపాధి అవకాశాలను సృష్టించే సామర్థ్యాన్ని హైలైట్ చేశారు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ఒకే దేశం ఒకే ఎన్నికలు మరియు రెండు వేల ఇరవై ఆరు అనంతర డీలిమిటేషన్ ప్రక్రియపై వ్యతిరేక తీర్మానాన్ని ప్రతిపాదించిన మొదటి రాష్ట్రం ఏం రాష్ట్రం అండి? తమిళనాడు. వివరాలు చూద్దాం. ఒకే దేశం ఒకే ఎన్నికలు మరియు రెండు వేల ఇరవై ఆరు అనంతర డీలిమిటేషన్. డీలిమిటేషన్ అంటే ఏంటో తెలుసా అండి? నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అంటారు. అంటే జనాభా ప్రాతిపాదికన ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాష్ట్రంలో పార్లమెంటరీ నియోజకవర్గాలు మరియు అసెంబ్లీ నియోజకవర్గాలు ప్రజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అనుకోండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి? నూట డెబ్బై ఐదు ఉన్నాయి. అయితే ఈ డిమి డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా ఇప్పుడు తెలంగాణలో అయితే నూట పంతొమ్మిది, ఏపీలో నూట డెబ్బై ఐదు కదా. సో మరి ఈ డిమి డీలిమిటేషన్ ప్రక్రియ ద్వారా ఏంటంటే జనాభా ప్రాతిపాదికన, ఓకే, జనాభా ప్రాతిపాదికన ఇన్ని కోట్ల జనాభా ఉంటే, ఇన్ని లక్షల జనాభా ఉంటే ఇదొక కాన్స్టిట్యున్సీగా నియోజకవర్గంగా ఏర్పాటు చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది? నియోజకవర్గాలు పెరిగి ఎమ్మెల్యేల సంఖ్య, ఎంపీల సంఖ్య కూడా పెరుగుతుందండి. ఓకే, దీన్నే డీలిమిటేషన్ పద్ధతి అంటారు. మరి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించినటువంటి జనాభా లెక్కలు అయ్యాయా అంటే ఇంకా కాలేదండి. ఎప్పుడు జరుగుతుందో కూడా ఇంకా తెలియనటువంటి పరిస్థితి. ఓకేనా? సో మరి చూద్దాం, ఈ రెండింటిని కూడా డీలిమిటేషన్ మరియు దేశమంతా ఒకేసారి ఎన్నికలు అనేటువంటి ప్రతిపాదనను సవాలు చేస్తూ రెండు తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించడం ద్వారా తమిళనాడు అసెంబ్లీ ఒక ముఖ్యమైన రాజకీయ ప్రకటన చేసింది. ఈ చర్య దాని ప్రజాస్వామ్య సూత్రాలను మరియు ఎన్నికల ప్రక్రియల స్వయం ప్రతిపత్తిని కొనసాగించడంలో రాష్ట్రం యొక్క దృఢమైన వైఖరిని నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఒకే దేశం ఒకే ఎన్నికలకు వ్యతిరేకంగా మొదటి తీర్మానం ఒక దేశం ఒకే ఎన్నికలనే భావనను బహిరంగంగా విమర్శిస్తూ మరి ఇది సమైక్యవాదము మరియు ప్రజాస్వామ్య వికేంద్రీకరణ సారాంశాన్ని దెబ్బతీస్తుందని వాదించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, సౌండ్ టెక్నాలజీపై ఆధారపడే అద్భుతమైన యాంటీ డ్రోన్ సిస్టమ్ను ఇటీవల రూపొందించిన కరణ్ నత్వానీ ఏ ఐఐటికి చెందిన వారు? Option B I I T Jammu. I I T జమ్మూకు చెందిన ప్రొఫెసర్ కరణ్ నత్వానీ సౌండ్ టెక్నాలజీపై ఆధారపడే అద్భుతమైన యాంటీ డ్రోన్ సిస్టమ్ను రూపొందించారు. మరి నత్వానీ వ్యవస్థ డ్రోన్లను వాటి ప్రత్యేక ధ్వని సంకేతాలను విశ్లేషించడం ద్వారా ఖచ్చితంగా గుర్తిస్తుందంటూ తెలిప తెలియజేశారు. మరి ఇందులో ఏముంటాయి ఇందులో, ఇది ఎంతకు వస్తుంది చూద్దాం. దాదాపు నాలుగు లక్షల ధర కలిగిన ఈ సిస్టమ్ సాంప్రదాయ యాంటీ డ్రోన్ టెక్నాలజీలకు తక్కువ ఖర్చుతో కూడిన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. దీని వినియోగదారు స్నేహపూర్వక డిజైన్ ప్రత్యేక శిక్షణ లేకుండా భద్రతా దళాలు మరియు పౌర అధిక అధికారులచే సులభంగా విస్తరణ మరియు ఆపరేషన్ నిర్ధారిస్తుంది అంటూ తెలియజేశారు. ఓకే, యూజర్ ఫ్రెండ్లీ ఉంటుందట, సింపుల్. నెక్స్ట్, అంతర్జాతీయ ఫుట్బాల్ సమైక్య ఇటీవల ప్రకటించిన తాజా ఫీఫా ర్యాంకింగ్స్లో భారతదేశమే స్థానంలో నిలిచింది. ఆప్షన్ ఏ నూట పదిహేడు అండి. భారత ఫుట్బాల్ జాతీయ జట్టు తాజా ఫీఫా ర్యాంకింగ్స్లో పదిహేను స్థానాలు పడిపోయి నూట పదిహేడవ స్థానానికి చేరుకుంది. గత ఏడేళ్లలో దాని కనిష్ట స్థానాన్ని నమోదు చేసింది. ఈ క్షీణత ఏఎఫ్సి ఆసియా కప్లో జట్టు యొక్క అధ్వాన్నమైన ప్రదర్శనను అనుసరిస్తుంది. ఇక్కడ ఇది ఒక పాయింట్ను సాధించడంలో విఫలమైంది. దాని మూడు గ్రూప్ మ్యాచ్లలో ఓడిపోయింది. ఈ ప్రస్తుత ర్యాంకింగ్ డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున జారీ చేయబడిన ర్యాంకింగ్స్లో భారతదేశం కలిగి ఉన్న నూట రెండవ స్థానానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది మరియు ఇది జట్టు మరియు దాని నిర్వహణకు సంబంధించిన ధోరణిని సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, భారతదేశం యొక్క మొదటి హెలికాప్టర్ ఎమర్జెన్సీ మెడికల్ సర్వీసెస్ని ఇటీవల ప్రారంభించిన రాష్ట్రం? ఆప్షన్ సి ఉత్తరాఖండ్ అండి. భారతదేశం తన మొదటి హెలికాప్టర్ ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ని ఉత్తరాఖండ్ నుంచి ప్రారంభించబోతుంది. ఇది దేశ ఆరోగ్య రక్షణ మరియు విమానయాన రంగాలలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఇటీవల ఈ సంచలనాత్మక చొరవను ప్రకటించారు. అవసరమైన వారికి వేగవంతమైన వైద్య సహాయం అందించడంలో దాని ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్, ప్రపంచ ఆర్థిక సంక్లిష్టతల మధ్య మరి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న జపాన్ను ఇటీవల అధిగమించి మూడవ స్థానం కైవసం చేసుకున్న దేశం ఏంటి? ప్రజెంట్ అయితే ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక మాంద్యం వైపు చూస్తుందండి. ఆర్థికమైన సంక్లిష్టతలు అయితే ఎదుర్కొంటున్నాయి. మరి ఈ టైంలో మరి జపాన్ అధిగమించి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన దేశం ఏంది? ఆప్షన్ ఏ జర్మనీ అండి. యూరో యొక్క స్థిరత్వంతో పోలిస్తే ప్రధానంగా ఎన్లో గణనీయమైన తరుగుదల కారణంగా జర్మనీ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా జపాన్ను అధిగమించిందని అధికారిక డేటా వెల్లడించింది. జపాన్ ఆర్థిక వ్యవస్థ గత సంవత్సరం ఒకటి పాయింట్ తొమ్మిది వృద్ధి చెందినప్పటికీ నాలుగవ త్రైమాసికంలో సంకోచించబడింది. ఇది నాలుగవ స్థానానికి దిగజారినట్లుగా కూడా తెలియజేస్తారు. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున విజయవంతంగా ప్రయోగించిన ఇన్శాట్ త్రీ డిఎస్ శాటిలైట్ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ ఏ వాతావరణ అధ్యయనము అంటారండి దీన్ని. దేనికోసమండి? వాతావరణ అధ్యయనం. ఈ రోజే ప్రకటించారండి విజయవంతంగా. ఓకే, వివరాలు చూద్దాం.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన ఇన్సాట్ త్రీ డిఎస్ ప్రయోగం విజయవంతమైంది. జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ వాహక నౌక ద్వారా ఇస్రో ఇన్సాట్ డిఎస్ శాటిలైట్ను విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. శ్రీహరికోటలోని షార్ రెండవ నెంబర్ లాంచ్ ప్యాడ్ నుంచి సాయంత్రం ఐదు పాయింట్ మూడు ఐదు గంటలకు అంటే ఐదున్నర గంటలకు ఎగ్జాక్ట్లీ జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ని నింగులోకి దూసుకెళ్లింది. ప్రయోగం కోసం శుక్రవారం మధ్యాహ్నము రెండు గంటల ఐదు నిమిషాల నుంచి ప్రారంభమైంది కౌంట్ డౌన్. మరి ఇరవై ఏడున్నర గంటల పాటు నిరంతరాయంగా కొనసాగింది. ఇన్సాట్ త్రీ డిఎస్ ఉపగ్రహం ద్వారా వాతావరణ పరిశీలనను మెరుగుపరిచేందుకు భూమి, సముద్ర ఉపరితల వాతావరణం అధ్యయనం చేయనుండగా పరిశోధనల కోసం ఇస్రోకు మెరుగైన సమాచారం కూడా అందించనున్నట్లు తెలియజేశారు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ మహిళా సహకార సంస్థ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇటీవల నియమితులైన మహిళ ఎవరు? ఆప్షన్ బి అండి, మేడికొండ జయంతి గారు. వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మహిళా సహకార ఆర్థిక సంస్థ డైరెక్టర్గా మేడికొండ జయంతిని ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రకాశం జిల్లాకు చెందిన జయంతి ఈ పదవిలో తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కొనసాగుతారని పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన భాగవతుల వెంకట రాధాకృష్ణమూర్తి గారు ఏ రంగంలో ప్రఖ్యాతిగాంచారు? భాగవతుల వెంకట రాధాకృష్ణమూర్తి గారు ఆప్షన్ ఏ సాహిత్యవేత్త అండి. చూద్దాం. ప్రముఖ సాహిత్యవేత్త గురజాడ కన్యాశుల్కం నాటకాన్ని ఓలీ పేరుతో ఆంగ్లంలో రచించిన భాగవతుల వెంకట రాధాకృష్ణమూర్తి శుక్రవారం హైదరాబాదులో తుదిశ్వాస విడిచారు. ఆయన స్వస్థలం అనకాపల్లి జిల్లా రామ్ రాంభిల్లి మండలం భీమిలి గ్రామం. వృత్తిరీత్యా మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా పనిచేసి ఉద్యోగ విరమణ అనంతరం విశాఖపట్నంలో స్థిరపడ్డారు. నెక్స్ట్ వన్, నాబార్డ్ నివేదిక ప్రకారం దక్షిణాది రాష్ట్రాలలో రైతులకు స్వల్పకాలిక రుణాల మంజూరులో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం? ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ అండి. నెక్స్ట్ వన్, యా నాబార్డు ద్వారా రైతులకు స్వల్పకాలిక రుణాల మంజూరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రాష్ట్రం దేశంలోనే ఐదో స్థానంలో ఉండగా దక్షిణాది రాష్ట్రాలలో అగ్రస్థానంలో ఉంది. వ్యవసాయ రంగానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ప్రాధాన్యత ఇస్తుండడం, మద్దతు ధర కల్పిస్తుండడంతో రాష్ట్రంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా రైతులు పంటల సాగు చేస్తున్నారు. దీంతో కేసీసీ ద్వారా స్వల్పకాలిక రుణాలు తీసుకోవడానికి రైతులు ముందుకు వస్తున్నారు. ఈ రుణాల్లో దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో ఉందని నాబార్డ్ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నివేదికలు వెల్లడించాయి. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ వరుసగా నాలుగు స్థానాల్లో ఉన్నట్లుగా నాబార్డు నివేదిక తెలిపింది. రాష్ట్రంలో నలభై ఐదు పాయింట్ ఐదు రెండు లక్షల రైతులకు ఈ కార్డులు మంజూరు చేశారు. మరి రైతుల్లో చాలామందికి కేసీపీ కవరేజ్ అయిందని ఎస్ఎల్బిసి నివేదిక పేర్కొంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్ టాప్లో ఉంది, దేశవ్యాప్తంగా అయితే. ఓకేనా? ఉత్తరప్రదేశ్ టాప్, తర్వాత మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ ఫిఫ్త్ ప్లేస్లో అయితే ఉందండి. దక్షిణాది రాష్ట్రాల్లో అయితే ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంది. నెక్స్ట్ అడిషనల్ క్వశ్చన్స్, వార్తల్లో కనిపించిన పెరియార్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో రక్షిత ప్రాంతము? Option B Kerala. ఇటీవల అధ్యయనం ప్రకారం భారతదేశం, పాకిస్తాన్, పెరు మరియు చైనాలలో ప్రజలు ఏ పరిస్థితికి ఎక్కువ హాని కలిగి ఉన్నారు? దేనికండి? ఆప్షన్ ఏ హిమానినాద సరస్సు విస్ఫోటనాల వలన. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, వార్తల్లో కనిపించిన అగస్తియా అగస్తియామలై ఎలిఫెంట్ రిజర్వ్ ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? ఆప్షన్ బి తమిళనాడు అండి. పసిఫిక్ అంతటా వాణిజ్య గాలులు బలహీనపడి వెచ్చని నీరు మధ్య మరియు తూర్పు పసిఫిక్ వైపు కదులుతున్నప్పుడు ఆ సంఘటన పేరేంటి? ఆప్షన్ ఏ అండి ఎల్ నీనో అంటారు దీన్ని. వార్తల్లో కనిపించిన అర్రిబాధ ఏ జాతికి చెందిన సామూహిక గూడు? ఆప్షన్ సి అండి తాబేలు అండి. ఓకేనా, అర్రిబాధ. నెక్స్ట్, క్వీన్లాండ్ ద్వీపంలో ఇటీవల కనుగొనబడిన పిల్లారస్ ఫింబ్రియాటస్ ఏ జాతికి చెందినది? ఆప్షన్ సి గోకే అండి, ఇది ఒక గోకే. చిత్వాన్ నేషనల్ పార్క్ దేశంలో మొట్టమొదటి జాతీయ ఉద్యానవనం ఎక్కడ ఉందండి? ఏ దేశంలో? Option B Nepal. Next, Mimusomium ceylonica అరుదైన చిమ్మట జాతి భారతదేశంలో మొదటగా ఏ దేశం ఏ రాష్ట్రంలో కనిపించింది? ఆప్షన్ బి తమిళనాడు అండి. కతర్నియా ఘాట్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీలో ఉంది? Option C Uttar Pradesh. ఏ ప్రాంతము రెండు వేర్వేరు భాగాలుగా విడిపోవడంతో కొత్త సముద్రం ఏర్పడుతుందని ఇటీవల పరిశోధన అంచనా వేసింది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఆఫ్రికా ఖండము రెండు వేర్వేరు భాగాలుగా విడిపోబోతుంది అంటూ నివేదిక తెలిపారు. అడిషనల్ క్వశ్చన్స్, పోలవరం ప్రాజెక్టును భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోనే సెక్షన్ తెలుపుతుంది. ఆప్షన్ ఏ తొంభై. పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అప్పటి ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ ఇచ్చిన హామీలలో ఎన్నవది? ఆప్షన్ సి నాలుగు. జాతీయ ప్రాజెక్టులు సాధారణంగా ఎన్ని సంవత్సరాల కాలంలో పూర్తి చేయాలి? ఆప్షన్ బి పది నుంచి పదిహేను. పోలవరం ప్రాజెక్టు వ్యయమును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా భరించనున్నాయి? ఆప్షన్ సి అండి, వంద శాతం కేంద్రమే. పోలవరం ప్రాజెక్టు పరిధిలో పూర్తి స్థాయిలో పునరావాస పునరాశ్రమ పునరాశ్రయ చర్యలు మరియు పోలవరం నిర్మాణము కేంద్ర ప్రభుత్వమే చేపడుతుందని మన్మోహన్ సింగ్ ఎప్పుడు ప్రకటించారు?
ఆప్షన్ డి ఫిబ్రవరి ఇరవై రెండు వేల పద్నాలుగులో. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సమావేశం ఎప్పుడు జరిగింది? ఆప్షన్ బి నవంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండు. ఎవరి అధ్యక్షతన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సమావేశం జరిగింది? Option C Chandrasekhar Iyer. Polavaram project authority సమావేశంలో తెలంగాణలో ఎన్ని ఎకరాల భూమి ముంపునకు గురవుతుందని ప్రకటించబడింది? ఆప్షన్ ఏ ఎనిమిది వే ఎనిమిది వందల తొంభై రెండు ఎకరాలు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్రింది వానిలో వేటిని ఆశిస్తుంది? ఆప్షన్ టూ అండి, ఏ ఏ మరియు బి. జీరో కూపన్ బాండ్స్కి అనుమతి, ట్యాక్స్ ఫ్రీ బాండ్స్ జారీ చేసేందుకు అనుమతి. నెక్స్ట్, ఫ్రెంచ్ డెవలప్మెంట్ ఏజెన్సీ క్రింది వేటి ఏర్పాట్లు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అండి, ఏసిడి. ఏంటి? ప్రజా రవాణా, సి నీటి సరఫరా, మురుగునీటి పారుదల నిర్వహణ. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన క్లాస్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.
So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.